మునగాకు తీసుకోవటం అనేది మన శరీర ఆరోగ్యానికి అనేక లాభాలను అందించటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా అందరికీ కంటి చూపుకు మునగాకు చాలా మంచిదని తెలుసు. మనం అనేక సార్లు ఆ విషయాలు కూడా మీ అందరి దృష్టికి తీసుకొచ్చాం. 100 గ్రాముల మునగాకులో 6750 మైక్రోగ్రాముల బీటా కెరోటిన్ ఉంటుందన్నమాట. ఈ బీటా కెరోటిన్ మనకు 2400 మైక్రోగ్రామ్ సరిపోతుంది, కానీ మనకి ఇంకెక్కువ ఉంటుంది. ఇదంతా లోపలికి వెళ్ళి విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుందన్నమాట. అందుకని కంటి చూపును మెరుగు చేయటానికి మునగాకు చాలా బెస్ట్ అని చెప్పటానికి ఇందులో ఉండే ఈ బీటా కెరోటిన్ చాలా ముఖ్యం అన్నమాట. అదే విటమిన్ ఏ అనుకోండి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. మీ అందరికీ నేను ఎప్పుడు చెప్పే ఇంకొక లాభం, 100 గ్రాముల మునగాకులో 440 మిల్లీగ్రాముల